నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. పొద్దున్న లేవంగానే అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు. ఏం చేస్తున్నావు మాలో? హాయ్. నీళ్ళు లేవంటే నీళ్ళు వారవస్తుంది ఈమె. అవ్వగారి ఇంట్లో లేవబుద్ధి కాదు కానీ ఇలా ఫ్రైడే అని ఏదో పాపం అని లేచిన.
తెల్ల
దీని ఎక్స్ప్రెషన్ చూడు.
మంది
తెల్లారంగానే మొదలు పెట్టినట్టు పెడతాం.
మళ్ళు
జేజ ఎక్కడున్నారా? ఇంకా ముట్టియలే దేవుడు దేవుడు
నీకు లాల జేజనే, నీకు తెలియదు, ఈ ముద్రకి ఏం తెలియదు.
జేజ
లాల జేజనే మమ్మీ అని పారబోయేద్దు,
లాల జేజనే కానీ పారవద్దు, పరవయ్యాలి. అగేది అలా క్లిప్ వారేసింది, ఏమో ఏమో వారేసింది.
దానికోసం కల్లాడుతున్నా.
అది డబ్బాలు తీసుకుపోయేట్టు వారేసినాక మళ్ళీ
అయ్యో ఎవడే ఆడు?
ఎవడీడు
మలుగాడు ఎవడా? మలుగాడా?
జేజ కాదు, ఇంకా ముట్టియాలే జేజ.
ఇది కూడా చిన్నపిల్ల జేజనే, అందుకే జేజ.
మహలో ఎల్లుడుద్దాం దా, మన చెత్త సాట పట్టుకురా. దా దా పట్టుకురా దా
మహా పో మమ్మీ ఇస్తుంది, ఇస్తుంది అది అంతే.
మమ్మీ, పట్టుకురా మమ్మీ. ఇచ్చివా గిట్లనా తీసుకోవన్నా?
నువ్వు దూరం ఉంటే తీసుకొస్తుంది.
సరే ఊడదందా మనం,
పోరా
ఊడదందా
మమ్మీ మా కోకొచ్చుకుంటుంది రా పో.
ఊడదందా, లోపలికి రా. ఏంటిదిరా? జేజ మొక్కు మొక్కు గిట్లా చేతులు చేతులు గిట్ల పట్టుకో. గిట్ చూడు. మహలో మహలో
జేజ
మంచిగా బొత్తు పెట్టుకున్నాడు.
జేజ జేజకు మొక్కవా?
జేజ జేజ గుర్తుండా?
జేజ ఎగురుతుండా?
దానికి అనత్తలేదు.
ఓ దాగడికేడదో భయం చూడు.
పిరికి
ఇస్తావా అన్ని? పారపట్టాడు.
ఆడుకుపోయిగా.
మరి పప్పుచారు.
రిషి బర్లేదా మీకు? ఎందుకు ఏమో కానీ బర్లేదా? మహలా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా మహాద్య? ఏం చేస్తున్నావు? అయ్యో దాన్ని దొరకబట్టుకుంటుంది.
పాప నాన్న నీ పాప పాప.
మీ కోక
చో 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 ఏడుతుండు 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 చో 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 చో. అగో ఏడుతుంది ఏడుతుంది పాప ఏడుతుంది చో చో చో.
చో చో
ఏడవకు ఏడవకు ఏడవకు.
ఎట్లా దొరకబడుతుంది అది?
పైస్తావా పైస్తావా? అల్లో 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 ఏడుతుడు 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 మమ్మీ. చో చో చో. బొమ్మ బొమ్మ అను బొమ్మ బొమ్మ అను బొమ్మ బొమ్మ.
ఎంత
వంటలు ఏమైనాయి? అన్నం, చారు, ఇది పప్పు
ఓకే.
కాలుతుందే. పప్పు చారు ఇయ్యాల కుమ్మడి అయితే
అవును, వాళ్ళకి గరం పడుతుంది పాపం.
నాన్న తినిపోయిగా.
నేను బాగా పంపుకుంటాను, నువ్వు ఏమైనా చేసుకో ఇక.
ఉరికత్తది మా ఊరికత్తది.
బాగా పంపుతావా?
వామ్మో
బయట పోతే తింటారు, చేయి చూపించదు చూడు.
గట్ట పోతే తింటా.
రంగ బద్మాష్.
కింద వాడిని పోతే కామెడీ చేసి నేను కడుపులో కాదు అయినా కలిసి లబ్బా బిగుతాడు పడు అక్కడే బయట ఉంది కొడుతుంది.
పోదామా?
బావగారు బావగారికి పంపించారు వీడియో.
ఎందుకు మరి అంత ఆకలి అయినప్పుడు సపడకి ఇన్నే నిల్చొని తినచ్చు కదా.
లేదు లేదు,
బయటకు పోదాం అట్లా కూడా.
దా దా.
ఎవరు తిరగా ఎటు పోతున్నా వాళ్ళు? మాలా
తీగ పోతురు తీగ.
ఉడుకున్నది.
నాకు ఇంకా వేరే పని ఉంది చూడప్ప.
14:30 అనుకున్నాం. ఇక
తిన్నా
ఏం వేసుకొని తిన్నావు?
పెళ్లి దగ్గర వస్తుందేమో అని 12 పెట్టుకున్నాం అన్నారు.
ఏం వేసుకొని తిన్నావు?
ఇక
పప్పు చారు.
పప్పు చాలు. ఎందుకు
వాళ్ళు వరి కోత నిన్న
పప్పు చారు ఎందుకు చేసుకుంటారు?
కాదు, ఇలా ఫ్రైడేనా?
పొద్దాక మొన్న పొద్దాక అదే పని మీద ఉన్నారు.
ఫ్రైడేనా?
ఇక వాళ్ళకో పని అంటే మేము అదో ఒకటి పెట్టాలి. ఇక
అంటి పెట్టింది అది తిన్నాం, ఉన్న తింటాం గదులా.
ఇక మావే
గమనించ తింటారా కానీ వారకొక్క తింటారా?
వారంకో కూర అంటే రోజుకో కూర కాదా?
రోజుకో కూర కాదు, ఫ్రైడే స్పెషల్ అదేమన్నా?
పప్పుచారు ఫ్రైడే స్పెషల్, నాన్ వెజ్ ఉండదు.
బాగుంటుంది. రోజు నాన్ వెజ్ తింటే, రోజు నాన్ వెజ్ తింటే రోజు ఏం తింటున్నా?
మరి నువ్వు బయటకు పోయి తినత్తలేవు రోజు?
రోజు తింటలే. నిన్న తిన్నా, నిన్న తిన్నా.
రోజు దావతవి, రోజు దావతవి.
అదే రోజు అయితే వారకు ఒకటి రెండు అట్లా.
ఒకటి రెండు
వారానికి ఒక దావత్ అయిపటికనే బొత్తింత ముందరికి వెళ్తుంది.
నా ఆ రైస్ తింటే నీకు రోజు చెప్పారు చికెన్ నాన్ వెజ్ తింటే పోతా.
నువ్వు అన్నం కూడా చక్కగా తింటలేవు కదా ఈ మధ్యలో, బొర్ర పెరుగుతుంది బాగా.
అంటే ఈ తరతరాలకు తిన్నా తెలియదు కాదే.
తిని తాగ
సమ్మ పెళ్ళాక అంటే 2 years నుంచి నేను ఫాస్టింగ్ ఉంటాను. ఈ 2 ఏళ్ళ నుంచి తిన్నా తెలిపోతాను అనుకున్నాను.
ఎటు పోతుంది
కొలెస్ట్రాల్ రూపంలో తయారై కొవ్వు రూపంలో గడ్డ కడితే తయారు ఉంటుంది బ్యాంక్ బ్యాలెన్స్.
బ్యాంక్ బ్యాలెన్స్ పొట్టా.
అవును, బ్యాంక్ బ్యాలెన్స్
పొద్దుగల చెప్తారు కదా, అది జ్యూసులు తాగుతూ దిగుతారని.
చెప్తారు కానీ కొనుక్కొచ్చుకొని తాడు పైసలు కావాలి, బద్దకం ఉంటుంది. బియ్యం బత్తకైతే పైసలు దొరుకుతాయి కానీ ఇది దొరికాయి. మందు బత్త మందు సీసాలు కూడా పైసలు దొరుకుతాయి. చుట్టాలు వచ్చి దోస్తు వచ్చింది నాకు, సింగపూర్ దోస్త ఆయన. నిన్న 2000 ఖర్చు పెట్టిన దోస్తు కోసం. ఆ 2000తో పళ్ళు రావా? నాలో ఫాస్ట్గా ఉంటుందా?
ఈ చాక్లెట్ ఇచ్చింది ఆయన నేనా?
కుర్ర పోష కొడుకు వచ్చిండు, బాబాయ్ తీసుకోపోని ఇచ్చిండు. కంబల పోష కొడుకు
ఇలా సంగం కాడికి రాయమ్మ, అట్టని జోకులు దొరుకుతాయి.
ఆయనకి సానికి పిల్లలు ఆట, ఆయనకి పిల్లలు ఆట. ఇక ఏడికి ఏడే పిల్లలు దొరకాలి కోసం పాడగాడు రూపాయి వసుకు.
ఇక అదే పిల్లల చూసుడు పెట్టుకో సపరేట్గా.
పిల్లనంట
నేను ఏం పెట్టుకోను, ఇగో నేనేం టార్గెట్ పెట్టుకోను.
బ్రోకర్
నేను ఈ భూమి గిది తవ్వి గడప తవ్వి ఎత్తిపోతుంది పీ కట్టగడతాను రాలే కాబట్టి నేను టార్గెట్ ఏది పెట్టుకోను. ముందు ఏది ఉంటే తీసుకుంటూ పోతాను, ఉంటే తింటే లేకుండా పడ్డా. మాది టార్గెట్లు ఉండే చిన్నప్పుడు, యంగ్ పిల్లప్పుడు నాకు ఒకటి సాపోయాలి ప్రపంచాన్ని ఏలియాస్ అంత కెపాసిటీ ఉండే, అన్నీ ఉండే. నేను ఎవరిని తెలియదు ఎంకరేజ్ కాబట్టి ఇట్లా అయిపోయి ఇప్పుడు నేను అలిగిన అందరి మీద ఏ చేయ తింటా పడతా అంతే.
తింటామంట.
కొత్త సమాజం అలిగిన.
మంచిది. నువ్వు ఇంకా పోవా?
10 కాలేదు టైం, పోలేరు. ఇంకేడ 10 అయిందా?
పదింటికి పోతా, పదింటికి పోతావా? ఏం చేస్తారే అసలు అక్కడ?
ఆడుకుంటారు కొత్త గిల్లలు.
ఓ రేకు మమ్మీ చెప్పు.
మరిగా ఏం చేస్తారు? పేరంక అందరు సంఘాల పేరు చెప్పుకుంటే పేర్లు చెప్పుకోవాలి.
నువ్వేం పేరు చెప్పు, నువ్వు ఎట్లా చెప్తావు? లేచి లేచి చెప్తారా?
లేదు చెప్పము.
ఏమని చెప్తావు?
అందరికీ నమస్కారం, నా పేరు శారద, ఆదర్శ సంఘం, నేను సెకండ్ లీడర్ను అని చెప్తా.
ఆహా. మరి తర్వాత
అందరు చెప్తారు అట్లనే, 25 మంది చెప్తారు.
అందరు చెప్తారా?
చెప్పిన వాళ్ళే మమతవ సిట్టిల పైసలు తీసుకుంటుంది. ఇక అప్పులు అయ్యన వాళ్ళు అప్పుల వాళ్ళ లొల్లులు పిలుచుడు, ఫోన్లు చేసుడు, అవి అయితే కావు.
లోలు. ఆహా. ఏంది
అవి కాకుంటే ఇక లొల్లులు కొన్ని ముచ్చట్లు నడుస్తాయి.
మీ కంపెనీ అని ఇలా రాడు కదనే?
ఇవాళ రేపు వస్తాడు.
రేపు వస్తాడు. మరి రేపు వచ్చేదానికి ఇలా ఆగమాగం చేసుకునేటందుకు మెల్ల చేసి
ఆగమాగ 1000 1500 బీడీ ఇవ్వాలి రేపు.
ఇంకా అవ్వా 1500
ఆగమాగ చేయకుంటే చేస్తారు.
చెయ్యి చెయ్యి.
ఇలా ట్రై సౌండ్.
ఎందుకు? నేనా? చల్.
పట్టని జోకులు దొరుకుతాయి.
చల్. ఆంటీ ఆంటీ అయిపోతా ఇట్ట.
నేను సంఘాలు కూర్చుని అంటారా? వీడియో తీసుకొని రమ్మంటే జోకులకు అందరు ఎట్లా మాట్లాడతారో ఇనుదు.
మీరు తీసుకురారు వీడియోలు.
మొత్తం యూట్యూబ్లో పెడతాను.
మీరు తీసుకురారు వీడియోలు.
నాకు తీయత్తది గంటగాను.
పిచ్చిలేసిందా మీ ఇద్దరికి? ఇంటి సభ్యులందరూ ఎవరు పిచ్చిల వాళ్ళు బతుకుతుర్రు.
అయ్యో.
నీకు నిద్ర వస్తలేదా అమ్మాయి? మహలు, నిద్ర వస్తలేదా నీకు? ఉమ్? పడుకోవా? ఏంది?
ఆగవే కాసేపు కదా. ఇక పడుకో పడుకో, నేను వండ పెట్టి మంచిగా చిల్ అవుతుంది.
మరి అది వండుకుంటే కాసేపు ఫోన్ చూడొచ్చు.
Phone, reels, YouTube, etcetera etcetera.
ఇవేంటి పవి?
వడియాలు.
ఎవిటితో చేసినావు?
అటుకులు.
మొన్న చేసినాయా?
మొన్న చేసిన. మీకు మమ్మీ అప్పడాలు చేస్తుందట, రేపు చేస్తే.
అప్పుడు వస్తుంది అట్లా అప్పడాలు.
ఇవి నేను హాస్టల్కి చేసుకున్నా.
ఇక రీల్స్లలో చూసి చేసినావు కదా. మా అమ్మే
ఏ?
సూపర్ అన్నీ.
చేస్తే గోల్స్తే సూపరే ఉంటాయి.
ఇక తిను, ఏ బోల్దాంకో చిప్పలు.
మరి ఎందుకు పోతాయి?
ఇవన్నీ వేసుకొని చిప్పలు కడుగుతున్నావు.
మరి ఏం చేయాలి? మీరు చేసిస్తురా? మహాదేవుడు పుట్టిందా నాకేం చేసిస్తలేరు, నేనే చేసుకుని అవుతుంది.
కొంచెం బిడ్డ.
మహాదేవి చేసి అవుతున్నాయి అన్నీ, అందుకే.
చేసుకో చేసుకో. ఎండాకాలం వస్తే ఎప్పుడు ఫ్రిడ్జ్లలో ఏమున్నాయి ఏంటి ఏమున్నాయి అని వెతుకుడే కదా పని. ఇంట్లో ఏదో ఉంది. ఓ పప్పు, మొన్న పక్షాలు చేయంగా మిగిలిన పప్పు. నార్మల్గా ఎప్పుడు అన్నం దారి అన్నం తిన్నాక 10 నిమిషాలు కూడా పడుతుంది. ఏమున్నాయి ఇంట్లో అని చూసుడే. దాదాపు అందరు ఇట్లా చేస్తారు కదా. ఇది మళ్ళీ అవి హాస్టల్కి పోయే రోజు, చెల్లె హాస్టల్కి పోయే రోజు చేస్తామని చెప్పి దాచిపెట్టారు. నేను తాపు కొంచెం తీసుకుంటా.
ఓడగొడుతున్నా. వస్తున్నావు. మా వీడియోస్ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Okay, bye.